క్రమ సంఖ్య ఒకటి ప్రక్కన ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
సమన్వయ లోపం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపునకు కాంగ్రెస్ కష్టాలు. బాధ్యతలు తీసుకున్న ఏడుగురు మంత్రులు, పార్టీ ప్రభుత్వం పరువు కాపాడేందుకు తిప్పలు, ఓటర్లను కలిసేందుకు తీవ్ర ప్రయత్నాలు, పార్టీ లోకల్ లీడర్లను పట్టించుకున్న నరేందర్ రెడ్డి తన విద్యా సంస్థల ఉద్యోగులకే ప్రచార బాధ్యతలు, అభ్యర్థి పార్టీ లీడర్ల మధ్య సఖ్యత కరువైన విమర్శలు అంటూ ఏదో తీన్మార్ మల్లన్న జరా గట్టోడు, జరా అంటే ఉన్నోడు, ఇంత స్టఫ్ ఉన్నోడు కాబట్టి ఏదో కిందనో మీదనో వాన్నో వీనో జమ కట్టి ఆయన అవతల పడ్డాడు, బయటపడ్డాడు. కానీ అంటే ఇలా చూపిస్తుండు మీకు అవన్నీ. కానీ కానీ గీనతో ఏమవుతుందా, ఈయనతో ఏమవుతుందా? ఏదో ఖమ్మం, వరంగల్, నల్లగొండ అంటే తీన్మార్ మల్లన్న అసొంటోడు ఉన్నాడు కాబట్టి రెండుసార్లు పోటీ చేసినోడు ఉన్నాడు. ఎవరికి ఏ మందు పెట్టాలి, ఎవరిని ఎట్ట చేయాలి, ఎవరిని ఎట్లా మార్చాలి, అదంతా ఆయనకంతా ఓ సబ్జెక్ట్ ఐడియా ఉంది కాబట్టి దాన్ని ఓ లెక్కతో పత్రంతో ట్రాక్ మీద తీసుకొచ్చుకొని ఆయనతో ఆయన అవతల పడ్డాడు. అది వేరే విషయం. ఈయనతో ఏమవుతుంది, ఆయనతో తీసుకొచ్చి పెడతారు, ఇప్పుడు ఈయన ఆగం చేయబడతారు. మళ్ళా ఇంతమంది మంత్రులట. నేను అందుకే చెప్పిన ఇక్కడ మళ్ళీ కొంతమంది అన్నా నీకు బీజేపీ అంటే ప్రేమ, నాకెందుకు ప్రేమ ఉంటుంది, నేను వంద సార్లు చెప్పిన ఎవరి మీద ప్రేమ లేదని, ఎవడైనా కావచ్చు, కానీ పబ్లిక్ చెప్పేది చెప్పాలి కదా, అది కూడా చెప్పొద్దంటే నేను ఏం చేయలేను. కాకపోతే అక్కడ ప్రసన్న హరికృష్ణ గౌడ్ అని బీఎస్పీ నుంచి నిలబడ్డాడు, ఆయన మీద కొంత కనిపిస్తూ ఉంది ఇంపాక్ట్. మేబీ ఆయన కూడా మరి రెండో ప్రాధాన్యత ఓటుతున్న గెలిచి బయటపడొచ్చేమో, కానీ మరి మొదటి ప్రాధాన్యతలనే బయటపడే అవకాశం వరకు ఉన్నదా అంటే పక్కాగా అక్కడ సిహెచ్ అంజిరెడ్డి, చిన్నమైల్ అంజిరెడ్డి ఉన్నట్టున్నాడు, ఆయనకి అవకాశం ఉందని ప్రజలు అనుకుంటా ఉన్నారు. గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉంటారో ఆ గ్రాడ్యుయేట్లు కొంతమంది మాట్లాడుకుంటుండగా, లేకపోతే వాళ్ళు చెప్పిన విషయాన్ని బట్టి చెప్తా ఉన్నా, ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల మెదక్ ఆ అభ్యర్థి సారీ ఆ బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందని చెప్తూ, ఇక్కడైతే ఇక కాంగ్రెస్ పోటీలు లేకపాయే, టీచర్స్ ఎమ్మెల్సీల బీఆర్ఎస్ పోటీలు లేకపాయే. సో ఇక్కడ కూడా అమ్మల్క కొమరయ్య ఇంకొక ఆయన ఇంకొక ఆయన గెలిచే అవకాశం ఉన్నదట. సో పూర్తిగా బీజేపీకి అవకాశం ఉన్నదనే మాట ప్రజల్లో ఉన్నదే మీకు చెప్పిన తప్ప నాకు సపరేట్ ప్రేమ లేదు. ఓడిపోతే కూడా మనం గిట్టన ఆనాడు మాట్లా మా వార్తలు చెప్పుకుంటాం. సరే, వాళ్ళకైతే ఇబ్బంది అవుతుందని ఈ వార్త రాసిరు. అది డైరెక్ట్గా రాసింది ఈ పత్రికనే, మళ్ళీ ఎవరో కాదు, ఈ పత్రికనే.